ఇంకో మన చుట్టుపక్కల వాళ్ళకి కూడా రంజాన్ స్పెషల్ కింద మొత్తం అందరికి.
అది తీసుకెళ్ళమంటే ఇప్పుడు తీసుకెళ్ళను అంటున్నాడు, ఏంటో మరి ఇంకెప్పుడు తీసుకెళ్తాడు.
ఎవరు పిల్లడా పంపించు, మరి టైం అయిపోతుందిగా. వేడి వేడివేడిగానే పంపించాలి.
పిల్లలేమో చిలకమ్మ వాళ్ళ ఇంటికాడ పంచి పెడతామని వెళ్ళారు వాళ్ళు.
రాగానే పని చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా రంజాన్ స్పెషల్ కింద పంచిపెట్టే. మన సేమే బాగుంటుంది. నేను కొల్లుడు వెళ్ళి వస్తాను. అదేనా? ఇగో మాసం తెమ్మన్నావుగా, తెచ్చాను. ఏంటి కూరగాయలు కోస్తున్నావా? త్వరగా ఉండు. ఏంటి క్యాప్సికమా? సరే త్వరగా ఉండు అయితే.
కేజీన్నర చికెన్ కర్రీలోకి నేను 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకుంటున్నాను. ముందుగా మసాలాలన్నీ అందులో వేసుకుని వేయించుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు 8, అలాగే చిన్నగా తరిగిన ఉల్లిపాయలు ఒక అర కేజీ వేసుకుని కలుపుకోవాలండి బాగా. ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలండి. నూనె చూస్తున్నారు కదండి, ఉల్లిపాయలన్నీ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత నేను చికెన్ని 2-3 సార్లు కడిగి శుభ్రపరచుకున్నానండి. ఆ చికెన్ని అయితే ఇందులోకి వేసుకుంటున్నానండి. ఈ మిశ్రమాన్ని అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇందులో ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నానండి. ఒకసారి కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మూత పెట్టుకుని ఉడికించుకోవాలండి.
చూస్తున్నారు కదండి ఆయిల్ ఎలా సపరేట్ అయ్యిందో. అలాగే ఇప్పుడు ఆయిల్ సపరేట్ అయిన తర్వాత దీనిలో కావలసిన 1 టేబుల్ స్పూన్ పసుపు, అలాగే 2.5 టేబుల్ స్పూన్ల కారం, అలాగే దీంతోపాటు 2 టేబుల్ స్పూన్ల ఉప్పు అయితే వేసుకుని ఈ మిశ్రమాన్ని అంతటినీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. మనం వేసుకున్న కారం, పసుపు, ఉప్పు ముక్కలన్నిటికీ పట్టేంత వరకు ఉడికించుకున్న తర్వాత దీనిలోకి 2 గ్లాసుల నీళ్ళైతే పోసుకుని ఒకసారి ఈ మిశ్రమాన్ని అంతటిని గరిటెతో ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టి ఉడికించుకోవాలండి. కూర అయితే ఉడుకుతుందండి. ఇలా ఉడుకుతున్న సమయంలోనే ఒక అర టీ స్పూన్ అయితే జీలకర్ర పొడి, అలాగే 1 టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే దీంతో పాటు కొద్దిగా గరం మసాలా. నేను ఇంట్లో గరం మసాలాని ప్రిపేర్ చేసుకున్నానండి. ఆ గరం మసాలాని వేస్తున్నాను. అది ఘాటుగా ఉంటుంది కాబట్టి నేను కొద్దిగానే వేస్తున్నానండి. ఈ మిశ్రమాన్ని అంతటిని ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు అయితే ఈ కూరని ఉడకనిద్దామండి. చూస్తున్నారు కదండి, కూర అయితే ఒక 80% అయితే ఉడికిందండి. ఇందులోకి నేను ఒక పేస్ట్ వేస్తున్నాను చూడండి. అదేంటంటే ఇందులోనే నేను 2 టేబుల్ స్పూన్ల పుచ్చపప్పు, అలాగే కొద్దిగా కొబ్బరి, 1 టేబుల్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో కలిపి పేస్ట్ చేసుకుని వేస్తున్నానండి. ఈ పేస్ట్ ఎందుకు వేస్తున్నానంటే కూరలో గ్రేవీ రావడానికి వేస్తున్నానండి. అలాగే కూర కూడా మంచి టేస్ట్ వస్తుందండి. ఈ గ్రేవీ అంతటిని ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు అయితే మంచిగా ఉడికించుకుంటే కూర అయితే మనకి రెడీ అయిపోతుందండి. చూస్తున్నారు కదండి, మూత పెట్టుకుని నేను ఉడికించుకుంటున్నానండి. చూస్తున్నారు కదండి, కర్రీ అయితే మనకి రెడీ అయిపోయిందండి. అలాగే ఆఖరిగా దీనిలోకి కొద్దిగా కసూరి మేతి తీసుకుని ఇలా నలిపి వేసుకుంటున్నానండి. నలిపి ఎందుకు వేస్తున్నానంటే నలపకుండా వేయడం వల్ల దీనిలో చేదు ఉంటుందండి. ఆ చేదు ఇందులోకి కూరలోకి దిగడం వల్ల మనకి కూర కూడా చేదుగా ఉంటుంది. అందుకే నేను నలిపి వేసుకుంటున్నానండి. ఒకసారి దీని అంతటిని కలుపుకొని 2 నిమిషాలు అయితే ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. కూర అయితే అయిపోయిందండి. అలాగే దీంతోపాటు నేను బిర్యానీ వండుతున్నాను. ఎలా వండుతున్నానో కూడా ఒకసారి చూడండి. బిర్యానీలోకి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకుంటున్నాను. ఈ బిర్యానీ నేను 2 కేజీలకైతే చేసుకుంటున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న మసాలాలన్నీ అందులో వేసి ఒకసారి ఫ్రై చేసుకోవాలండి. చూడండి ఒకసారి. అలాగే నేను పక్కకు తీసుకున్న షాజీరా కూడా ఇందులో వేసి మంచిగా ఈ మసాలాలన్నీ ఫ్రై అయ్యేంత వరకు అయితే వేయించుకోవాలండి. అలాగే ఈ మసాలాలన్నీ ఫ్రై అయిన తర్వాత దీనిలోకి నేను ఒక మీడియం సైజు ఉల్లిపాయ, అలాగే ఒక 10 పచ్చిమిరపకాయలు అయితే తీసుకుని కట్ చేసుకుని ఇందులో వేసుకుంటున్నానండి. ఈ ఉల్లిపాయలన్నీ కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఒకసారి చూడండి.
ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగుతున్న సమయంలోనే కట్ చేసుకున్న క్యాప్సికం అలాగే క్యారెట్ కూడా ఇందులో వేసుకుని మంచిగా వేయించుకోవాలండి. ఇలా ఒక నిమిషం వేయించుకున్న తర్వాత మూత పెట్టుకుందామండి. ఉల్లిపాయలు క్యారెట్ ముక్కలు అయితే మగ్గిపోయినాయండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. తర్వాత ఒకసారి ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించుకున్నామండి. దీనిలోకే తగినన్ని నీళ్లు పోసుకుందామండి. నేను 2 కేజీలు రైస్ అయితే తీసుకున్నానండి. ఈ డబ్బాతో తలగొట్టి 2 అయినాయండి. అందుకని నేను 4 డబ్బాల నీళ్ళు అయితే పోసుకుంటున్నానండి. తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుని ఈ నీళ్ళని మరిగించుకోవాలండి మంచిగా. ఈ నీళ్లు మరిగేలోపు ఈ బిర్యానీ గురించి కొంచెం సేపు మాట్లాడుకుందామండి. నేను ఇందాక నుంచి బిర్యానీ బిర్యానీ అంటున్నాను కదా, ఇందులో చికెన్ దమ్మేసి చేస్తే బిర్యానీ అంటారండి. అయితే నేను మాత్రం ఇందులో చికెన్ అయితే వేయట్లేదండి. ఇది ప్లెయిన్ బిర్యానీ మాత్రమే. చూస్తున్నారు కదండి, ఎసరైతే మరిగిందండి. ఎసరు మరుగుతున్న సమయంలోనే మనం 2 స్పూన్ల ధనియాల పొడి, అలాగే 1 స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పు వేసి మంచిగా కలుపుకోవాలండి. ఈ ధనియాల పొడి గరం మసాలా కూడా నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నవేనండి, బయట కొని తీసుకొచ్చినవి అయితే కాదు. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నవే మంచి టేస్ట్ని అయితే ఇస్తుంది, అలాగే మంచి సువాసన కూడా ఉంటుందండి. ధనియాల పొడి, గరం మసాలా, సాల్ట్ అన్నీ వేసుకున్నాం కదండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకుని మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు మరిగించుకున్న తర్వాత అప్పుడు రైస్ వేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఎసరైతే మరిగిందండి. ఇందులోకి నేను అరగంట ముందు కడిగి నానబెట్టుకున్న రైస్ని అయితే వేస్తున్నానండి. ఇలా కడిగి నానబెట్టుకోవడం వల్ల రైస్ మంచిగా ఉంటుందండి, ఒకదానికొకటి అంటుకోకుండా మంచిగా ఉడుకుతుందండి. అన్నం కూడా సరిపడగా ఉడుకుతుంది. ఈ రైస్ వేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకుని మంచిగా మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకుని ఉడికించుకుందామండి. చూస్తున్నారు కదండి, ఈ రైస్ 50% అయితే ఉడికిందండి. ఈ 50% ఉడికిన తర్వాత ఒక్కసారి కలుపుకొని మూత పెట్టుకోవాలండి, ఎందుకంటే అన్నం అంతా ఒకేలా ఉడుకుతుందండి మనకి. చూస్తున్నారు కదండి, రైస్లో నీళ్ళు అయిపోయిన తర్వాత రైస్ ఈ విధంగా అయితే ఉందండి. లైట్గా చెమ్మ అయితే ఉంది కదండి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు దమ్ అవనిద్దామండి. మూత పెట్టుకుని చూస్తున్నారు కదండి, రైస్లో ఉన్న వాటర్ అంతా రైస్ పీల్ చేసుకున్న తర్వాత ఒకసారి చూడండి, రైస్ ఎలా పొడి పొడిలాడుతూ మనకి కావాల్సిన విధంగా అయితే రైస్ కుక్ అయిందండి. ఇప్పుడు మనకు కావాల్సిన ప్లెయిన్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఆఖరిగా దీనిలో కొంచెం కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇచ్చేస్తే మనకు కావాల్సిన ప్లెయిన్ బిర్యానీ అలాగే ఇంతకుముందు చేసుకున్న చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు రెండింటి కాంబినేషన్లో మనం సర్వ్ చేసుకోవడమేనండి. భోంచేద్దరు కాళ్ళు చేతులు కడుక్కుని రండి.
కడుక్కోండి. ఇదే ఇదిగో మన వాచ్, ఇదిగో టవల్ తీసుకు. ఏది మన బిర్యానీ చూపించు ఎలా ఉందో. ఇది చికెనా కలుపు మదనా? ఇది ఏంటిది?
పెరుగు చట్నీ అండి.
అందులో ఉల్లిపాయల, నిమ్మకాయ పెట్టి కంచాల్లో పెట్టి, ఈ మూత తీసి పక్కన పెట్టుకుని ఒకటి ఒకటి కంచాల్లో పెట్టి ముందు కొద్ది కొద్ది పెట్టు, కావాలని మళ్ళీ పెట్టుకోవచ్చు. దొరికిచ్చి మా చెల్లికి. అందులో పిల్లలకేను నాకు పెట్టే, నువ్వు కూడా పెట్టుకో. ప్లేట్ ఒకటి వేస్ట్ ప్లేట్ అందులో వేసిన బాబు, వేస్ట్ ప్లేట్ ఒకటి తీసిరా, అందులో వేద్దే వేస్ట్ అంతా. అత్త వెళ్ళి తీసిరా. ఇక కంచాలో కూడా పిల్లలకి పెట్టు, పిల్లలు బయట ఉన్నారు పెట్టుకుని నువ్వు కూడా పెట్టుకుని తిను. ఇగో నాకు ఇట్టగా నేను తింటాను, తిను బాబు.